Hello guys, welcome to another video, welcome to another vlog. ఈరోజు నేనైతే కలకత్తా పాన్ తినడానికి వచ్చాను. ఈమె ఒక్క రోజుకి నలభై వేలు ఛార్జ్ చేస్తుంది. ఒక్క రోజుకి నలభై వేలు ఛార్జ్ చేస్తుంది. నిజంగా నా జీవితంలో ఫస్ట్ టైం నిజంగా ఇలాంటి ఫైర్ పాన్ తినడం అనేది. సేమ్ టు సేమ్ మిట్టా పాన్ ఎలా తయారు చేస్తారో అలాగే తయారు చేస్తుంది. సేమ్ టు సేమ్ మిట్టా పాన్. ఆ తర్వాత ఒక పౌడర్ వేసి, ఆ తర్వాత లైటర్తో అంటించి, ఆ తర్వాత మనకు ఆడించి ఆమెని ఆమె చేతులతోని నోట్లకేస్తుంది. నేనైతే రెండు సార్లు తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఈమె ఇక్కడ ఆమె కాదంట, హైదరాబాద్ ఆమె అంట. నిజంగా చాలా అంటే చాలా బాగా మిట్టా పానేసి ఫైర్తోని మనకు నోట్లో పెడుతుంది. నిజంగా చాలా అంటే చాలా మంచి వేస్తుంది. నేను మా ఫ్రెండ్ హౌస్ ఫంక్షన్కి వెళ్ళాను. నిజంగా చాలా అంటే చాలా మిట్టా పాన్ వేసింది, నోట్లో పెట్టింది. నిజంగా నేనైతే రెండు సార్లు తిన్నాను. కానీ ఒక్క రోజుకు మాత్రం నలభై వేలు తీసుకుంటుందంట. ఇలాంటి ఫంక్షన్కి పిలవాలంటే చినిగి చాట్ అయిపోతుంది. సేమ్ టు సేమ్ మిట్టా పానే. మిట్టా పాన్కి దీనికి తేడా లేదు. కానీ మిట్టా పాన్ కొంచెం ఎర్రగా అవుతుంది, కానీ ఇది మాత్రం ఎర్రగా కాదు. నోట్లో పెట్టే ముందే ఆర్పేస్తుంది, ఆర్పేసి నోట్లోకి వేస్తుంది. మీకు తెలియదు ఈ ట్రిక్ నిజంగా. కానీ చాలా అంటే చాలా బాగుంది నిజంగా. మిట్టా పాన్ తినడం ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ అనేది చేయాలి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ నేనైతే ఫస్ట్ టైం చేశాను. రెండు సార్లు తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. Is a good. Thank you for watching this video.